హత్యా రాజకీయం పొలిటికల్ టర్న్ తీసుకున్న రాజలింగమూర్తి మర్డర్ కేసు. భూతగాదాలే కారణమంటున్న కుటుంబ సభ్యులు. రేణిగుంట ఫ్యామిలీపై పోలీసులు కేసు నమోదు. హత్యపై సడన్ గా సీఎం రేవంత్ సీరియస్. దర్యాప్తు వేగవంతం చేయాలని ఆదేశం. వెంటనే రంగంలోకి దిగిన కాంగ్రెస్ నేతలు, మంత్రులు. బీఆర్ఎస్ నేతలపై ఆరోపణలు షురు. కేసీఆర్, హరీష్, గండ్రపై మంత్రి కోమటిరెడ్డి విమర్శలు. తమపై దుష్ప్రచారం చేస్తున్నారన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర. రాజలింగంతో హంతకులకు తగాదాలున్నాయన్న డీఎస్పీ. సాయంత్రానికి బీఆర్ఎస్ నేతలపై మృతుడి భార్య సరళ ఆరోపణ. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి రాజలింగమూర్తి కేసు ఏదైతే ఉందో అది పొలిటికల్ టర్న్ తీసుకుంటా ఉన్నది. నిన్న మధ్యాహ్నం 2-3 గంటల దాకా ఒకలాగా నడిచినటువంటి కేసు, ఒకలాగా వచ్చినటువంటి ఆరోపణలు నిన్న సాయంత్రం నుంచి టోటల్గా రాజకీయ రంగు పులుముకుంటా ఉన్నది. అంటే కేసు డైవర్ట్ అవుతా ఉన్నది, కేసును డైవర్ట్ చేస్తా ఉన్నారు. ఒకేసారి నిన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. దీంట్లో కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ హస్తం ఉన్నది, కావాలని చెప్పే వాళ్ళు హత్య చేయించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక మృతుడి భార్య సరళ కూడా నిన్న పొద్దుగూకల ఒక మాట మాట్లాడిన తర్వాత సాయంత్రం కూడా మళ్ళా వేరేలాగా మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే నిన్న ఆమె చేసిర్రు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందిన మాజీ కౌన్సిలర్ భర్త రాజలింగమూర్తి హత్య కేసు పొలిటికల్ టర్న్ తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంటుంది. ఓ పక్కన భూ వివాదాలే హత్యకు కారణమని కుటుంబ సభ్యులు ఫిర్యాదులు, మరో పక్కన రాజకీయ నాయకుల ఆరోపణలు కాక పుట్టిస్తా ఉన్నాయి. మొదగాలేమో మృతుని కుటుంబం భూ తగాదాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ కి ముందున్నటువంటి ప్లేస్ కు సంబంధించినటువంటి అంశంలోనే వేరే వాళ్ళతోటి తగాదాలు ఉన్నాయి, వాళ్ళతోటి మాకు ఆ ప్రాణహాని ఉన్నది అని చెప్పి ఆ ముందుగానే వాళ్ళు చెప్పిర్రు, భూ తగాదాలు ఉన్నాయని చెప్పి చెప్పిండ్రు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు కూడా రాజలింగంతో హంతకులకు గతంలోనే తగాదాలు ఉన్నాయని చెప్పి కూడా చెప్పిర్రు. మరి ఇక మేడిగడ్డ మీద ఆయన కేసు వేసిండు. మేడిగడ్డ మీద ఎప్పుడైతే కేసు వేసిండో ఆ రాష్ట్రం మొత్తం కూడా ఆయన వైపు చూడాలి అనేటటువంటి ప్రయత్నంతో ఎవరైనా కేసు వేయచ్చు, ప్రభుత్వం మీద కానీ గత ప్రభుత్వం మీద కానీ, నిధులు దుర్వినియోగం అయినాయని కానీ, లేకపోతే ఇప్పుడు మేడిగడ్డ ప్రాజెక్టు కుంగింది, ఎంతో మంది ఎన్నో రకాల కేసులు వేస్తారు. ఒక రాజలింగమూర్తి గారే కాదు కానీ ఎంతో మంది ఎన్నో కేసులు వేస్తారు. దానికి మరి పగలు పెట్టుకుంటారు, ప్రతీకారాలు పెట్టుకుంటారు, కావాలనే చంపించిండ్రు అనేది అంత స్థాయికి అయితే పోదు. ఎందుకంటే ప్రతి ఒక్క జిల్లాలో కోర్టులో ఎంతో మంది అప్పీల్ చేస్తుంటారు, ఇగో ఆ మంత్రి ఇట్లా చేసిండు, ప్రభుత్వం ఇట్లా చేసింది, ఇన్ని వందల కోట్లు దుర్వినియోగం చేసింది అని చెప్పి సరే సమాజం మీద వాళ్ళకి కొద్దిగా కొంతమంది ఉంటాం కదా, కొంతమంది అందరూ ప్రశ్నించేటోళ్ళు కొంతమంది ఉంటారు. సో ఖచ్చితంగా క్వశ్చనింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో దానివల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద కేసు వేస్తేనో ప్రభుత్వం మీద కేసు వేస్తేనో అది నడుస్తూ ఉంటది. కానీ అదేదో వ్యక్తిగతంగా తీసుకొని హత్యలు చేసే కాడికైతే పోదు. అంతేగాని కేసీఆర్కి పంపించాలో బొచ్చడి కేసులు కేసీఆర్ మీద వేసేటోళ్ళు ఉంటారు, రేవంత్ రెడ్డి గారి మీద వేసేటోళ్ళు ఉంటారు, గత ప్రభుత్వం మీద వేసేటోళ్ళు ఉంటారు, ఎన్నో ఉంటాయి, కేసులు వేసుకోవచ్చు. అది ఉన్నది, రూల్ ఉన్నది కాబట్టి మనకు రాజ్యాంగమే హక్కు కల్పించింది కాబట్టి కేసులు వేసుకోవచ్చు, నడుస్తూ ఉంటుంది. అంతేగాని రేవంత్ రెడ్డి మీద కేసు వేసినంత మాత్రాన రేవంత్ రెడ్డి అంత పరువు పోయింది, ఆయన ముఖ్యమంత్రి పదవే పోతుంది అనేది అవన్నీ అసలు అది కానే కాదు. సో ఏదేమైనా కానీ రాజలింగమూర్తి హత్య కేసు మాత్రానికి నేను ఒక పొలిటికల్ యూటర్న్ అయితే తీసుకున్నది. రాజకీయ రంగం పులిమి అంటే డైవర్ట్ చేస్తా ఉన్నారు. ఫస్ట్ లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సింది పోయి ఎన్నో హత్యలు జరుగుతూ ఉన్నాయి. షాద్ నగర్ లో జరిగింది మొన్ననే హత్య, నడి రోడ్డు మీద నరికిర్రు. జగిత్యాల జరిగింది, ఆడ నరికి పడేసిర్రు. మొన్ననే మేడ్చల్లో జరిగింది, ఆడ నరికి పడేసిర్రు. అసలు క్లియర్ గా కుటుంబానికి అసలు చంపినోడు ఎవడు, ఎందుకు చంపిండు, భూతగాదాలు ఉన్నాయా లేవా అనేది క్లియర్ గా తీసుకొచ్చి ఆ న్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి కుటుంబానికి. కానీ నిన్న సాయంత్రం తర్వాత నుంచి మొత్తం పొలిటికల్ రంగు పురుముకొని వీళ్ళు లాస్ట్కి ఏం చేస్తారంటే ఇక ఆ ప్రభుత్వానికి అసలు ఆ కుటుంబానికి ఎటువంటి అండ లేకుండా చేసేటటువంటి పరిస్థితి ఉన్నది రాజకీయ నాయకులంతా కూడా కలిసి. అరే ఆయన చచ్చిపోయినాడు, మంకీ క్యాప్లు వేసుకొని వచ్చారు, ఆడ చంపేశారు. నిన్న సాయంత్రం దాకా కూడా డిఎస్పీ గారు చెప్పింది క్లియర్ గా గతంలో తగాదాలు ఉన్నాయని. దీనికంతా కూడా ఇక పొలిటికల్ తీసుకొచ్చి యాడ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందిన రాజలింగమూర్తి హత్య రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి తెరతీసింది. వివరాల్లోకి వెళితే బుధవారం స్వగ్రామం జంగేడు శివారు పక్కీరుగడ్డలో సోదరుల ఇంట్లో జరిగిన శుభకార్యానికి రాజలింగమూర్తి వెళ్లారు. ద్విచక్ర వాహనంపై భూపాలపల్లికి తిరిగి వస్తుండగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ కార్యాలయం ఎదురుగా గుర్తు తెలియనటువంటి వ్యక్తులు మంకీ క్యాపులు ధరించి, రెండో పేజీల మంకీ క్యాపులు ధరించి ఆయన చుట్టుముట్టి కత్తులు గొడ్డలతో నరికారు. దీంతో ఆయన అక్కడికక్కడికే మృతి చెందారు. హత్య జరిగిన రోజు రాత్రి ఆ భూతగాదాలే కారణమని కుటుంబ సభ్యులు ఆరోపించారు. సో అధికార పార్టీ నాయకుల వ్యాఖ్యలతో కొత్త మలుపు తీసుకుంటా ఉంది. ఇక సిబిసిఐడి వేయాలని మంత్రి కోమటిరెడ్డి డిమాండ్. హత్యతో నాకు సంబంధం లేదని చెప్పి గండ్రా చెప్తున్నాడు మాజీ ఎమ్మెల్యే. మా అన్నకు 20 మంది శత్రువులు ఉన్నారని చెప్పి వాళ్ళ అన్నదమ్ములు అక్కజెల్లెలు చెప్తున్నారు. ఇంకా బీఆర్ఎస్ నేతలపై రాజలింగం భార్య ఆరోపణలు కూడా నిన్న సాయంత్రం నుంచి ఆమె రాసినటువంటి పిటిషన్ కూడా సోషల్ మీడియాలో నడుస్తున్నది. గతంలో ఆమె రాసిన పిటిషను మరి భూతగాదాలు అయితే ఉన్నాయి.
పోలీస్ స్టేషన్ కి ముందున్నటువంటి ప్లేస్ కు సంబంధించినటువంటి అంశాలే ఉన్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి రైట్ వేయాలి, సిబిసిఐడి వేయాలి. మంత్రి కోమటిరెడ్డి గారు ఖచ్చితంగా మీ ఆధ్వర్యంలో వేయండి. ఆ కుటుంబానికి ధైర్యం కల్పించండి, భరోసా కల్పించండి. అంతేగాని మొత్తం రాజకీయ పరంగా దీన్ని పక్కకు నెట్టేసి ఎటు కాకుండా ఆ కుటుంబానికి ఆగమాగం చేయకండి. ఎవరెవరైతే నిజంగా చేసిర్రో తేల్చండి బయటికి. నిజంగా కేసీఆర్ కేటీఆర్ చేపించిండ్రా, లేకపోతే భూతగాదాలు ఉన్నాయా, అసలు చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ఫోన్ డేటా ఏంది, అంతకుముందు ఎవరిని కలిసిండ్రు, ఎవరెవరితో మాట్లాడిండ్రు, ఈ మొత్తం డేటా అయితే తీయండి ఖచ్చితంగా. అంతేగాని ఏదో పై పైకి ఒక నాలుగు మాటలు చెప్పేసేసి ఇలా దులుపుకునేటటువంటి ప్రయత్నం కాకుండా ఒక నిండు ప్రాణం ఆడ పోయింది కాబట్టి ఆ కుటుంబానికి మీరు భరోసా కల్పించండి. మరి ఎవరెవరైతే ఆడ ఉన్నారో, చంపిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కఠిన శిక్ష పడేలాగా ప్రభుత్వం ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం చేయాలి.